శరణ్య దర్శన్ బట్టలు ఉతుకుతూ ఉంటే దర్శన్ కోపంగా అక్కడికి వచ్చి ఎందుకు నా బట్టలు ఉతుకుతున్నావు అని అంటూ ఉంటే అవును ఉతికేశాను అని చెప్పగానే అన్నీ అయిపోయాయా అని దర్శన్ చాలా కంగారుగా తన ప్యాంట్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటాడు. అన్నీ కూడా అయిపోయాయి అని శరణ్య చెప్పేసరికి దర్శన్ చాలా కోపంగా నీకు అసలు బుద్ధుందా అని తిడుతూ ఉంటాడు. నా ప్యాంటు జేబులో చాలా ఇంపార్టెంట్ చెక్ ఉంది అని దర్శన్ చెప్పేసరికి శరణ్య షాక్ అవుతూ ఉంటుంది. నీకు అసలు బుర్ర ఏమీ లేదు అని దర్శన్ చాలా కోపంగా శరణ్య మీద అరుస్తూ ఉంటాడు. ఇక చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోయేసరికి ఆనంద అదంతా చూసి దర్శన్ దగ్గరికి వెళ్ళి ఇదిగో ఈ చెక్కు కోసమైనా నువ్వు కోపంగా ఉన్నావు అని చూపిస్తూ ఉంటే దర్శన్ అవును అని ఆ చెక్ తీసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నువ్వు చెక్ని ప్యాంటు జేబులో వదిలేయడం నీ తప్పు, శరణ్యది కాదు అని ఆనంద ఇక శరణ్య తరపున మాట్లాడుతూ దర్శన్ని మందలిస్తూ ఉంటుంది. ఆనంద వెళ్ళిపోగానే దర్శన్ చాలా కోపంగా ఇక బయటికి వస్తూ ఉంటాడు. శరణ్య బట్టలు ఉతుకుతూ ఉంటే అక్కడే ఉన్న వాటర్ తీసుకుని ఒక మగ్గుతో శరణ్య మొహం మీద గట్టిగా వాటర్ కొట్టేసరికి శరణ్య ఉలిక్కి పడిపోతూ ఉంటుంది. ఆనంద ఇదంతా కూడా బాల్కనీలో ఉండి చూస్తూ ఉంటుంది. శరణ్యపై దర్శన్ చూపిస్తున్న కోపాన్ని, తన చేష్టలను అన్నీ చూసి ఆనంద షాక్ అయిపోతూ ఉంటుంది. మరి దర్శన్ మనసు మార్చేలా ఆనంద ఏం చేయబోతుంది, శరణ్యకు సపోర్ట్గా ఎలా ఉండబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.